సంబంధించినటువంటి వాళ్ళు అనుచరులు కానీ లేకపోతే బౌన్సర్లు కూడా ఇక్కడ వచ్చినా ఎవరు లోపలికి అనుమతించట్లేదు, అందరినీ బయట ఉంచుతున్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి మనోజ్ ప్రస్తుతం బయటకు వచ్చారు. ప్రస్తుతం మనం లోపల చూస్తున్నటువంటి ఫామ్ హౌస్లోనే అటు మోహన్ బాబు ఫ్యామిలీతో పాటు మనోజ్ ఫ్యామిలీకి సపరేట్ సపరేట్గా ఇల్లు ఉన్నాయి.
నన్ను చెప్తున్నావు?
నిన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చినటువంటి మనోజ్ ఈరోజు కూడా మరొకసారి హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంది. తను పూర్తిగా టెస్టులు చేయించుకోవాల్సి ఉంది. నిన్న ఆసుపత్రి వైద్యులు కూడా చెప్పారు, ఈరోజు మళ్ళీ చెకప్ల కోసం రావాలి అని చెప్పి. మరోవైపు పేట బషీరాబాద్ పోలీసులు కూడా చెప్తా ఉన్నారు, వచ్చి లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి కూడా కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మనోజ్ తన పైన దాడి జరిగిందో వెంటనే డయల్ 100కు కాల్ చేసి చెప్పారు. డయల్ 100 నుంచి కంప్లైంట్ స్వీకరించినటువంటి వాళ్ళు అనుచరులు కానీ లేకపోతే బౌన్సర్లు కూడా ఇక్కడ వచ్చినా ఎవరు లోపలికి అనుమతించట్లేదు, అందరినీ బయట ఉంచుతున్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి మనోజ్ ప్రస్తుతం బయటకు వచ్చారు. ప్రస్తుతం మనం లోపల చూస్తున్నటువంటి ఫామ్ హౌస్లోనే అటు మోహన్ బాబు ఫ్యామిలీతో పాటు మనోజ్ ఫ్యామిలీకి సపరేట్ సపరేట్గా ఇల్లు ఉన్నాయి.
నన్ను చెప్తున్నావు?
నిన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చినటువంటి మనోజ్ ఈరోజు కూడా మరొకసారి హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంది. తను పూర్తిగా టెస్టులు చేయించుకోవాల్సి ఉంది. నిన్న ఆసుపత్రి వైద్యులు కూడా చెప్పారు, ఈరోజు మళ్ళీ చెకప్ల కోసం రావాలి అని చెప్పి. మరోవైపు పేట బషీరాబాద్ పోలీసులు కూడా చెప్తా ఉన్నారు, వచ్చి లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి కూడా కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మనోజ్ తన పైన దాడి జరిగిందో వెంటనే డయల్ 100కు కాల్ చేసి చెప్పారు. డయల్ 100 నుంచి కంప్లైంట్ స్వీకరించినటువంటి వాళ్ళు అనుచరులు కానీ లేకపోతే బౌన్సర్లు కూడా ఇక్కడ వచ్చినా ఎవరు లోపలికి అనుమతించట్లేదు, అందరినీ బయట ఉంచుతున్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి మనోజ్ ప్రస్తుతం బయటకు వచ్చారు. ప్రస్తుతం మనం లోపల చూస్తున్నటువంటి ఫామ్ హౌస్లోనే అటు మోహన్ బాబు ఫ్యామిలీతో పాటు మనోజ్ ఫ్యామిలీకి సపరేట్ సపరేట్గా ఇల్లు ఉన్నాయి.
నన్ను చెప్తున్నావు?
నిన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చినటువంటి మనోజ్ ఈరోజు కూడా మరొకసారి హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంది. తను పూర్తిగా టెస్టులు చేయించుకోవాల్సి ఉంది. నిన్న ఆసుపత్రి వైద్యులు కూడా చెప్పారు, ఈరోజు మళ్ళీ చెకప్ల కోసం రావాలి అని చెప్పి. మరోవైపు పేట బషీరాబాద్ పోలీసులు కూడా చెప్తా ఉన్నారు, వచ్చి లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి కూడా కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మనోజ్ తన పైన దాడి జరిగిందో వెంటనే డయల్ 100కు కాల్ చేసి చెప్పారు. డయల్ 100 నుంచి కంప్లైంట్ స్వీకరించి.